ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. మనందరికీ క్షమాపణ గురించి తెలుసు. కానీ బైబిల్లోని మత్తయి సువార్తలో ఒక వచనముంది, అది నన్ను నిజంగా ఆలోచింపజేసింది.
అవును, మత్తయి 18వ అధ్యాయం 35వ వచనం కదా?
అవునవును. అదిలా చెబుతోంది, మీలో ప్రతివాడును తన సహోదరుణ్ణి హృదయపూర్వకముగా క్షమింపని యెడల నా పరలోకపు తండ్రియు అలాగుననే మీ ఎడల చెయ్యును అంట.
ఇది
చాలా బలంగా అనిపించింది నాకు.
నిజమే, చాలా తీవ్రమైన హెచ్చరిక అది.
అందుకే ఈరోజు మనం ఈ వచనంతో పాటు దీనిమీద వచ్చిన ఒక పాత వ్యాఖ్యానం కూడా ఉంది, రీప్రింట్ 2296 అని. వీటి ఆధారంగా అసలు హృదయం నుండి క్షమించడం అంటే ఏంటో కొంచెం లోతుగా చూద్దాము అని అనుకుంటున్నాను.
మంచి ఆలోచన. ఎందుకంటే ఆ వ్యాఖ్యానం ప్రకారం ఇక్కడ క్షమాపణ అంటే ఏదో సంఘటన జరిగినప్పుడు పైకనే మాట కాదు.
కాదా? మరేంటి?
అది మన హృదయాల్లో నిరంతరం ఉండాల్సిన ఒక అంతర్గత స్థితి అని నొక్కి చెబుతుంది.
ఓ, అంతర్గత స్థితా అంటే?
అంటే మన పట్ల ఇతరులు ఎంత తప్పు చేసినా సరే మన లోపల మనసులో ఎప్పుడూ క్షమించే గుణం ఇంకా సద్భావన ఉండాలి. సద్భావన అంటే కేవలం కోపం లేకపోవడం కాదు, ఎదుటి వాళ్ల మంచి కోరుకోవడం అన్నమాట.
వావ్! ఇది చాలా చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే క్షమాపణ అనేది అప్పుడప్పుడు చేసే పని కాకుండా మనలో నిరంతరం ఉండే ఒక వైఖరి లాంటిదా?
సరిగ్గా, ఒక వైఖరి. మరి ఈ అంతర్గత స్థితి అంటే మనస్సులో ఈ క్షమాగుణం ఉంటే అది మన బయటి ప్రవర్తనను ఎలా ప్రభావితం చేస్తుందో కూడా ఆ వ్యాఖ్యానం వివరిస్తుంది.
అవునా? ఎలాగా?
ఏంటంటే, మనస్సులో నిజంగా ఈ క్షమాగుణం పాతుకుపోయి ఉందనుకోండి, అప్పుడు ఎవరైనా పశ్చాత్తాపంతో మన దగ్గరికొస్తే వాళ్లను క్షమించడానికి మనం కేవలం సిద్ధంగా ఉండటం కాదు, ఆతృతగా, ఉత్సాహంగా ఉంటామని ఆ మూలం చెప్తోంది.
వస్తే ఆతురతగా అంటే క్షమించడం ఒక భారంలా కాకుండా మనకు ఇష్టమైన పనిలా మారుతుందా?
అవును, అదే బలవంతంగా చేయాల్సిన పనిలా కాకుండా మన హృదయం నుండే సహజంగా వచ్చే ఒక కోరికగా మారుతోంది.
ఇది వింటుంటే నాకు ప్రశ్నొస్తోంది. అంటే ఇప్పుడు ఎవరైనా పశ్చాత్తాపం చూపించగానే వాళ్లను పూర్తిగా క్షమించేసి ఆ సంబంధాన్ని మళ్లీ మొదలుపెట్టడానికి మనమే ముందుండాలా?
దీనికొక అద్భుతమైన ఉదాహరణ ఉంది ఆ వ్యాఖ్యానంలోనే.
ఆ
తప్పిపోయిన కుమారుడి కథ గుర్తుందా?
ఆ గుర్తుంది. తండ్రి కుమారుడు.
అవును. కుమారుడు దూరం నుంచి వస్తుండగానే తండ్రి ఏం చేశాడు? అతని పశ్చాత్తాపాన్ని, ఆ వినయాన్ని చూసి
పరిగెత్తుకుంటూ వెళ్ళాడు.
సరిగ్గా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఎలాంటి షరతులు పెట్టలేదు. ఎందుకు వెళ్ళావో, ఏం చేశావు అని పెద్దగా అడగలేదు. వెంటనే కౌగిలించుకుని మంచి బట్టలు వేసి పూర్తి సహవాసాన్ని మళ్లీ ఇచ్చాడు.
నిజమే.
ఆ పరిగెత్తడం అనేది తండ్రి క్షమించడానికి ఎంత ఆతృతగా ఉన్నాడో చూపిస్తోంది.
తదే. దీని అర్థమేంటంటే, పశ్చాత్తాపపడేవాళ్ల వినయాన్ని మనం చూసినప్పుడు మనం కూడా అలాగే అలాంటి ఆతృతతో, కరుణతో క్షమించి సయోధ్యకు సిద్ధంగా ఉండాలి అని ఆ వ్యాఖ్యానం సూచిస్తోంది.
అర్థమవుతోంది. అయితే ఒక సందేహం. ఈ నిరంతరం క్షమాగుణంతో ఉండటం, ముఖ్యంగా మనకు చాలా పెద్ద అన్యాయం జరిగినప్పుడు ఆచరణలో కష్టం కదా?
అవును, కష్టమే, ఎవరు కాదనరు.
మరి కొంతమంది అడుగుతారు, క్షమించడమంటే జరిగిందాన్ని మర్చిపోవడమా అని. అది కూడా కరెక్టేనా?
అది చాలా సహజమైన ప్రశ్న. కాని ఈ మూలాలు క్షమించడమంటే జరిగిన దాన్ని మర్చిపోవడమనో లేదా దాన్ని తేలిగ్గా తీసుకోవడమనో చెప్పడం లేదు.
మరింకేంటి?
దాని బదులుగా మన హృదయంలో ఆ వ్యక్తి పట్ల ఎలాంటి పగ, ద్వేషం లేదా ప్రతీకారం తీర్చుకోవాలనే కోరిక లేకుండా వాళ్ల మంచి కోరుకునే స్థితికి రావటం అని నొక్కి చెబుతున్నాయి.
ఓకే, అంటే మనసులో ఆ నెగటివ్ ఫీలింగ్స్ పోవాలన్నమాట.
అవును, అది కష్టమే. కాని ఆ అంతర్గత మార్పు వచ్చినప్పుడే అప్పుడు పశ్చాత్తాపం చూపిన వ్యక్తి పట్ల నిజమైన ఆతృతతో కూడిన క్షమాపణ సాధ్యమవుతుంది. అప్పుడు మనం కూడా ఆ తండ్రిలా సయోధ్యకు పరిగెత్తగలుగుతాం.
అర్థమైంది. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ మూలాల సారాంశమేంటంటే, హృదయపూర్వక క్షమాపణ అనేది మొదట మన లోపల, మన వైఖరిలో మార్పు రావాలి.
అవును.
మనస్సులో నిరంతరం క్షమాగుణం, సద్భావన ఉంటే అప్పుడు ఎవరైనా పశ్చాత్తాపడితే క్షమించడమనేది ఒక సహజమైన, ఆతృతతో కూడిన చర్యగా మారుతుంది.
సరిగ్గా చెప్పారు. క్లుప్తంగా చెప్పాలంటే కీలకమైన విషయం ఇదే. నిజమైన క్షమాపణ మనసు లోపల మొదలవుతుంది. అది బయట పశ్చాత్తాపం చూపిన వారి పట్ల చురుకైన, ప్రేమపూర్వక సయోధ్యకు దారితీస్తుంది. తప్పిపోయిన కుమారుని తండ్రి కథే దీనికి మంచి ఉదాహరణ.
చాలా బాగా వివరించారు. ఈ డీప్ డైవ్ ముగించే ముందు వినేవారి కోసం ఒక ఆలోచన వదిలివెళదాం.
తప్పకుండా.
ఈ మూలాలు చెప్పినట్టు మన హృదయాల్లో నిరంతరం క్షమాగుణాన్ని పెంపొందించుకోవడమనేది ఒక ఆదర్శం కదా. ముఖ్యంగా చాలా బాధ కలిగిన పరిస్థితుల్లో ఇది కష్టం. మరి అలాంటి క్షమించే స్వభావాన్ని అలవర్చుకోవడానికి మనం ఆచరణలో, రోజువారీ జీవితంలో ఎలాంటి చిన్న చిన్న అడుగులు వేయవచ్చు? దీని గురించి ఆలోచిద్దాం.